Present Teja, Raj News reporter Teja present మనకి అందుబాటులో ఉన్నారు.
వివాహం అనేది తప్పు.
తేజ, ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం అని లేదు, రెండు తెలుగు రాష్ట్రాలు కావచ్చు, దేశంలో ఉన్న ఏ రాష్ట్రంలో చూసినా ఏ రాష్ట్రాలు జిల్లాలే కాదు కుగ్రామాల్లో కూడా రోజు రోజుకి అంతకంతకు నేరాలు ఘోరాలు పెరుగుతున్నటువంటి పరిస్థితి. ప్రత్యేకించి హైదరాబాద్లో చూస్తే మెట్రోపాలిటన్ సిటీస్ అయినటువంటి హైదరాబాద్ కావచ్చు, అటు వైజాగ్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, ఈ ఈ సిటీస్లో ఇంకా కాస్త ఎక్కువగా నేరాలు జరుగుతున్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా ఈ క్రైమ్ రేట్ని చూస్తే పోలీస్ డిపార్ట్మెంట్ ఏమంటోంది?
అంటే ఒక మాట మాత్రం మనం మనం చాలా స్పష్టంగా చెప్పాలి ఇక్కడ. ఎందుకంటే ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం వైపు చూస్తుంటే, కానీ భారతదేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలన్నీ కూడా తెలుగు రాష్ట్రాల వైపు చూసేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే దానికి కారణం సాంప్రదాయాలు, కట్టుబాట్లు, అదేవిధంగా మన మానవ సంబంధాలకి ఇచ్చేటువంటి విలువలతోటి మొత్తంగా ఇటు సౌత్ ఇండియా కావచ్చు, ప్రత్యేకించి రెండు తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, చాలా అత్యధిక ఆదరణ అనేటువంటిది మన సంస్కృతి సాంప్రదాయాలకు ఉంది. కానీ ప్రస్తుతం చూస్తే మీరు అన్నట్లుగా ఇటు మెట్రోపాలిటన్ సిటీల్లో కావచ్చు, లేదంటే ఇక్కడ నుంచి కుగ్రామాల వరకు కూడా కావచ్చు, ఈరోజు వాట్సప్, ఫేస్బుక్ అనేటువంటి సోషల్ మీడియా అనేటువంటిది చాలా విపరీతంగా పెరిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. రీల్స్ చేసేటువంటి పరిస్థితులు ఎక్కువ వస్తున్నాయి. ఈ రీల్స్ అనేటువంటిది భర్త చేస్తే భార్యకు నచ్చదు, భార్య రీల్స్ చేస్తే భర్తకు నచ్చదు. ఇక్కడ ఏంటంటే వీరిద్దరి మధ్య కూడా కొంత అండర్స్టాండింగ్ అనేటువంటిది లోపం రావటం, ఒకరు ఒకరు ఆరోగ్యకరమైన అంటే ఆరోగ్యకరమైనటువంటి సంబంధాలుగా కొనసాగాల్సినటువంటి బంధాలన్నీ కూడా విచ్ఛిన్నం అయ్యేటువంటి పరిస్థితులు ఇక్కడ ఏర్పడుతున్నాయి. అయితే పోలీసులు ప్రధానంగా ఇలాంటి అంశాలపైన చెప్తున్నటువంటి సమాచారం చూస్తే మాత్రం అంటే క్రైమ్ రేటు రోజు రోజుకి పెరిగిపోవటానికి కారణం, ఎందుకంటే సహజీవనం చేయడానికి ఒకరవుతున్నారు, సహజీవనంతో కొన్ని అవసరాల కోసమే సహజీవనాలు చేస్తున్నారు, తర్వాత మళ్ళీ ఏదో డబ్బున్నవారు అని చెప్పి చూసుకొని అంటే తర్వాత వివాహాలు చేసుకుంటున్నారు, వివాహాలకు ఒకరు, అవసరాలకు ఒకరు, సహజీవనానికి ఒకరు అని చెప్పి అంటే మళ్ళీ తర్వాత వాళ్ళు లైఫ్లోకి అడ్డొస్తారేమో, బ్లాక్మెయిల్ చేస్తారేమో అనేటువంటి భయాలతో వారు భయపడి వారికి ఉన్నటువంటి మనుగడ ఎక్కడ దెబ్బతింటుందో, లేకపోతే వారికి వచ్చినటువంటి ఆపర్చునిటీ అనేటువంటిది ఎక్కడ దెబ్బతింటుందో అనేటువంటి దానిలో భాగంగానే వీరంతా కూడా క్రైమ్కి పాల్పడుతున్నారు. ఆ మనిషి అడ్డు తొలగించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అలాంటి అంశాలకి అంశాల్లో భాగంగానే ఈ విధంగా కూడా క్రైమ్ రేట్ అనేటువంటిది విపరీతంగా పెరిగిపోతుంది రోజు రోజుకి. కనీసం చట్టాలు, బలమైనటువంటి చట్టాలు ఉన్నాయి, ఇంప్లిమెంట్ చేయడానికి ఉన్నప్పటికీ కూడా కానీ ప్రభుత్వాలకు కావచ్చు, పోలీసులు కావచ్చు, చాలా తీవ్ర ఛాలెంజింగ్గా కూడా మారుతున్నటువంటి పరిస్థితి. కారణం ఏంటంటే అంటే ఏ శిక్షకి ఏమైనా కానీ ఏదైనా డబ్బులు పెడితే మనకు బెయిల్ వచ్చేస్తుంది, లేకపోతే ఇంకొకటి ఏడు ఏడు సంవత్సరాల కంటే తక్కువ కాలం ఉండేటువంటి శిక్షలకైతే స్టేషన్ బెయిలే వస్తుంది. ఇలాంటివన్నీ కూడా కొంత అవగాహన ఉండటం, ఒక భయం భక్తి అనేటువంటిది లేకపోవటం, ప్రత్యేకించి మానవ సంబంధాలను గౌరవించాలి, పరస్పరం గౌరవించాలి అనేటువంటిది లేకపోవటమే వీటికి ప్రధాన కారణంగా వారంతా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే పోలీసులు క్రైమ్ రేట్ని తగ్గించేటువంటి ఇప్పటికే ఎంతో మంది ఎన్నో రకాలైనటువంటి అవగాహన సదస్సులు కల్పిస్తున్నప్పటికీ కూడా పరిస్థితుల్లో మార్పు అయితే రావటం లేదు. కేవలం ఇదంతా ఒక స్వార్థంతో, అంటే గతంలో అయితే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, ఉమ్మడి కుటుంబాలు ఉండటం వల్ల ఇంట్లో ఉన్నటువంటి నాన్నమ్మలు కావచ్చు, అమ్మమ్మలు కావచ్చు, తాతయ్యలు కావచ్చు, వారు హెచ్చరించే వాళ్ళు, ఉమ్మడి కుటుంబాలు ఉన్నాయి కాబట్టి కుటుంబ పరువు పోతుంది అనేటువంటి భయం ఉండేది. కానీ ఇప్పుడంతా కూడా చాలా ఇండివిజువల్ లైఫ్కి, ఇండివిజువాలిటీకి అలవాటు పడిపోయారు. అదేవిధంగా లేట్ నైట్ పార్టీస్కి అందు అందులోనూ ఇటు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కలిసి మద్యం సేవించడం, కలిసి సిగరెట్లు తాగటం, ధూమపానం, ఇవన్నీ కూడా ఇవన్నీ చాలా కామన్ అనేటువంటి పదం కూడా చాలా ఎక్కువగా వినిపిస్తుంది. ఇవన్నీ కూడా కొంత కారణం అవడంతో పాటు ఈ విధంగా కూడా బంధాలన్నీ కూడా చాలా విచ్ఛిన్నం అవుతున్నాయి, బలహీన పడిపోతున్నాయి. చెప్పేటువంటి స్వార్థం పెరిగిపోవటం వల్లే ఈ విధమైనటువంటి పరిస్థితులు దాపరించాయి. చట్టాలు బలమైనటువంటి చట్టాలు ఉన్నప్పటికీ కూడా ఇంప్లిమెంట్ చేయడానికి కూడా కొన్ని రకాలైనటువంటి రాజకీయ కారణాలు కానివ్వండి, లేదంటే ఇంకా ఇతరత్ర కారణాలు కానివ్వండి, కొంత ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి ప్రభావం ఉండటం, లేదంటే ఒక డబ్బులు పెట్టుకుంటే మనం బయటపడిపోవచ్చు అనేటువంటి ఒక అలాంటి కోణం కావచ్చు. ఇలాంటివన్నీ కూడా ఇలాంటి మానవ సంబంధాలను దిగజార్చడమే కాకుండా క్రైమ్ రేటు పెరిగిపోవటానికి ప్రత్యేకించి యువత యువతే ఎక్కువగా కూడా ఈ విధమైనటువంటి క్రైమ్ రేటుకి పాల్పడేటువంటి పరిస్థితులు దాపరిస్తున్నాయని పోలీసులు చెప్తున్నట్లుగానే మనం చెప్పాలి రోజా గారు.
Right Teja, thank you.